నా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు అని అఖిల్ అనడంతో గీత అయితే నేనెవరినో నీకు తెలీదా, ఒకసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకో అని అంటుంది. గీతని పెళ్లి చేసుకున్నట్టు నాటకమాడి తను ఇంట్లోకి వచ్చేటప్పుడు గీత నా భార్య అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని ఇలా అంటూ ఉంటాడు. ఏదన్నా అడిగితే ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసి తెలివిగా తప్పించుకోవాలని చూస్తావు, కానీ ఈసారి మాత్రం తప్పించుకోలేవు, బయటికి పోతావు అని అంటాడు. ఇక గీత అయితే అవును, నేను బయటికి వెళ్ళినా కూడా నీ భార్యగానే బయటికి వెళ్తాను కానీ గీతలాగా కాదు అని అంటుంది. అనవసరంగా నిన్ను తగిలించుకున్నానేమో అనిపిస్తుంది, నా భార్యగా పరిచయం చేసి చాలా తప్పు చేశాను. పద్మ విషయంలో బయటపడడానికి అదొక్కటే సొల్యూషన్ అనుకున్నాను, అదే ఇప్పుడు తప్పయింది. మాటి మాటికి భార్య అంటావేంటి అని అఖిల్ అంటూ ఉంటే ఇక గీత అయితే మరి భార్య కాక నేనెవరిని అంటూ ముందుకు ముందుకు రావడంతో అఖిల్ వెనక్కి వెళ్తూ కాలు తట్టుకుని కింద పడిపోబోతూ ఉంటే గీత పట్టుకుంటుంది. ఇక కాసేపటి తర్వాత ఏ వదులు అనేటప్పటికీ తను వదిలేస్తే అఖిల్ కింద పడిపోతాడు. పొట్టి ముఖందానా, వదులు అంటే వదిలేస్తావా అని అనడంతో నువ్వే కదా వదలన్నావు, అందుకే వదిలేశాను అని గీత చెప్తూ ఉంటుంది. నీ సంగతి తెలిసి కూడా నిన్ను గెలికాను చూడు, నాదే తప్పు, నాకు బుద్ధి లేదు అని అంటాడు. నీకు బుద్ధి లేదు అని ఇప్పటికైనా ఒప్పుకున్నందుకు గుర్తించినందుకు thanks అని గీత చెప్తూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే కోపంగా అసలు మనిద్దరికి పెళ్లి జరగలేదని మా అమ్మకి చెప్పేస్తాను, నువ్వు నీ అంతట నువ్వే తాళి మెడలో వేసుకున్నావని పద్మ కోసమే నాటకమాడావని చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు. అంతలో జాగృతి అటుగా రావడం చూసిన గీత చెప్పొద్దు మాట్లాడొద్దు అని సైగ చేస్తుంటే కూడా తను మాట్లాడుతూనే ఉంటాడు. ఇక జాగృతి దగ్గరకు వచ్చేస్తూ ఉండడంతో గీత అఖిల్ నోరు మూసేస్తుంది. జాగృతి వాళ్ళ దగ్గరకు వచ్చి ఇంకా ఇలాగే ఉన్నారేంటి, ఇంకా రెడీ అవ్వలేదా, బయలుదేరండి అని చెప్తూ ఉంటుంది. గీత అఖిల్తో సైగ్గా అంటూ ఉంటుంది, మీరన్న మాటలు అత్తయ్య గారు వినలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే పెద్ద కురుక్షేత్రమే జరిగేది అని అంటూ ఉంటుంది. జాగృతి అఖిల్తో చెప్తూ ఉంటుంది, నా కోడల్ని జాగ్రత్తగా తీసుకెళ్లి తీసుకురా అఖిల్ అని చెప్తూ ఉంటే సరేనమ్మా అని అఖిల్ అంటాడు. విద్యాసాగరు మహారథి దగ్గరకు వస్తాడు. విద్యాసాగర్ని చూడగానే మహారథి అయితే రండి బావగారు కూర్చోండి, ఫోన్ చేస్తే నేనే మీ దగ్గరకు వచ్చిండేవాణ్ణి కదా అని అంటాడు. ఇక విద్యాసాగర్ అయితే మీరు చాలా తెలివిగల్లవారు బావగారు, నువ్వు మీ కోడలు కలిసి మీ మాట వినని వాళ్ళని మీ మాట వినేలాగా మీ దగ్గరికి వచ్చేలాగా చేసుకుంటారు కదా అని అంటాడు. మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు బావగారు అని మహారథి అంటూ ఉంటే మీకు అర్థం అయినా కూడా అర్థం కానట్టు నటిస్తున్నారు, సరే సరేలే అదంతా ఇప్పుడు ఎందుకు గాని మా ఇంటికి పోలీసులు వచ్చారు, ఆ విషయం తెలుసా అని అడుగుతాడు. తెలుసు బావగారు, గీత పైన హత్యా ప్రయత్నం జరిగింది కదా, ఆ విషయం మాట్లాడడానికి వచ్చుంటారు అని మహారథి అంటాడు. అది సరే, హత్యా ప్రయత్నం జరిగింది పబ్లిక్ ప్లేస్ లో కాబట్టి ఆ ప్లేస్ లో నా కొడుకు ఉన్నాడు కాబట్టి జనరల్ గా వస్తే సరే, కానీ మీరే నా కొడుకు మీద కేసు ఫైల్ చేయిస్తే మాత్రం కథ వేరేలాగుంటుంది అని విద్యాసాగర్ అంటూ ఉంటే, అలా నేనెందుకు చేస్తాను బావగారు, గీతనొచ్చి ఎంక్వైరీ చేశారు, గీత చెప్పిన దాన్ని బట్టి ఎంక్వైరీ చేయడానికి మీ ఇంటికి వచ్చుంటారు అంతే అని మహారథి అంటాడు. అంతే అయితే పర్వాలేదు, కానీ అంతకు మించి అయితే మాత్రం ఎక్కువ నష్టపోయేది నువ్వే బావగారు. ఎందుకంటే నీకు తెలుసు కదా, నాకున్న ఆస్తి మొత్తానికి నా రాజకీయానికి నా కొడుకే వారసుడు. వాడికి ఏదన్నా అయితే జైలుకి వెళితే నా పరిస్థితి ఏంటి? నా రాజకీయ భవిష్యత్తు ఏమైపోతుంది? నాకు రాజకీయ భవిష్యత్తు లేకపోతే నా కొడుకు పరిస్థితి ఏంటి? ఇలా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే బావగారు. చూసుకుంటారులే, ఎందుకంటే నీ గతం నాకు తెలుసు, నా అవసరం నీకు తెలుసు. కాబట్టి విరాజ్ మీద ఎలాంటి కేసు లేకుండా నువ్వే చూసుకోవాలి. ఒకవేళ విరాజ్ గాన జైలుకి వెళితే నేను ఇరుక్కుంటాను, నేను ఇరుక్కుంటే ఆటోమేటిక్ గా నువ్వు కూడా ఇరుక్కుంటావు. కాబట్టి విరాజ్ని కాపాడాల్సిన బాధ్యత నీదే బావగారు అని మహారథితో చెప్తూ ఉంటాడు. విద్యాసాగర్కి అంతలో అధిష్టానం నుంచి ఫోన్ వస్తుంది. ఏంటి మళ్ళీ మీ కొడుకు ఏదో కేసులో ఇరుక్కున్నాడంట, ఇలాగైతే నీ కొడుక్కి సీటు రావడం కష్టం, పైగా నీ మంత్రి పదవి కూడా పోయే అవకాశం ఉంది, ఇలాంటివన్నీ జరగకుండా చూసుకో, నీ కొడుకుని జాగ్రత్తగా ఉండమని చెప్పు అని అంటూ ఉంటారు. ఇక విద్యాసాగర్ అయితే అలాంటిది ఏమీ లేదు సార్, ఇంతకు ముందు కేసులో కూడా నా కొడుకు తప్పు ఏమీ లేదని నిర్దోషిగా బయటకు వచ్చాడు, ఇప్పుడు కూడా అది ఫాల్స్ కేసే, అలాంటివేవి జరగకుండా నేను చూసుకుంటానని సమాధానం చెప్తాడు. ఇక విద్యాసాగరు మహారథితో, చూడు బావగారు, విరాజ్ మీద ఎలాంటి కేసు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. వాడి మీద ఏదైనా కేసు ఫైల్ అయిందంటే నేను ఇరుక్కోవడంతో పాటు నాతో పాటు మీరు కూడా ఇరుక్కుంటారు, ఆ విషయం గుర్తు పెట్టుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పద్మకి పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. ఇక గీత అఖిలు అక్కడే ఉంటారు. అంతలో పెళ్లి కొడుకు వాళ్ళు రావడం చూసి వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తారు. పెళ్లి కొడుకు వచ్చినప్పటి నుంచి ఫోన్ చూసుకుంటూనే ఉండడంతో గీత అయితే అడుగుతుంది, ఏంటండి ఫోన్ అంతసేపు చూస్తున్నారు, అదేమన్నా మీకు వ్యసనమా లేక అలవాటా అని అడుగుతుంది. ఫోన్ చూస్తేనే కదా లోకంలో ఏం జరిగేది తెలిసేది, అందుకే నేను ఎక్కువ ఫోన్ చూస్తూ ఉంటాను అని అతను సమాధానం చెప్తాడు. గీత వెళ్లి పద్మని తీసుకొచ్చి కూర్చోపెడుతుంది. అయినా కాని పెళ్లి కొడుకు ఫోన్ చూసుకుంటూనే ఉండడంతో గీత, హలో పెళ్లి కొడుకు గారు, పెళ్లి కూతురు వచ్చింది చూడండి అనేటప్పటికీ అతను తల ఎత్తి చూస్తాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ అమ్మాయిని నేను ఎక్కడో చూసినట్లు ఉందే అని గబగబా ఫోన్లో చెక్ చేస్తాడు. పద్మని విరాజ్ పాడు చేయపోయాడని కేసు కోర్టులో నడిచింది కదా, ఆ వీడియోని వాళ్ళ అమ్మా నాన్నకి చూపిస్తాడు. ఈ అమ్మాయి విషయంలో వాదించింది మీరే కదా, ఆ అమ్మాయిని పాడు చేశాడు అని మీరు వాదిస్తే ఆ అబ్బాయిది ఏ తప్పు లేదని నీ భర్త వాదించాడు. ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఆ విరాజ్ సంగతి నాకు బాగా తెలుసు. ఏదన్నా ఒక విషయం అనుకున్నాడంటే అది జరిగేదాకా నిద్రపోడు. అంటే నిజంగానే విరాజ్ ఈ అమ్మాయిని పాడు చేసేసే ఉంటాడు. కాబట్టి ఇలాంటి అమ్మాయిని నేను చేసుకోను. ఒకవేళ చేసుకోవాలి అంటే మీరు యాభై లక్షల కట్నం ఇస్తే అప్పుడు ఆలోచిస్తాను అని అతను అంటాడు. పద్మ వాళ్ళ అమ్మా నాన్న మా కూతురుది ఏ తప్పు లేదని వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు వినరు. ఇక గీత అయితే, చూడు, ఈ అమ్మాయిది ఏ తప్పు లేనప్పుడు నీకంత డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. గీత అయితే ఇలా అంటూ ఉంటుంది, పద్మ ఏ తప్పు చేయలేదు. నువ్వు అడిగిన డబ్బులిచ్చి పెళ్లి చేయడానికి మాకే అభ్యంతరం లేదు. కానీ డబ్బులిస్తే పద్మ తప్పు చేసిందని మేము ఒప్పుకున్నట్టే. ఇది అడ్డు పెట్టుకుని భవిష్యత్తులో పద్మని డబ్బు కోసం వేధించవని నమ్మకం ఏంటి? నీలాంటి వాడికిచ్చి పెళ్లి చేయాల్సిన అవసరం మాకు లేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని గీత అంటుంది. అఖిల్ కూడా వచ్చిన వాళ్ళని బాగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళగొడతారు. ఇక వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పద్మ ఏడుస్తూ, నేను చాలా తప్పు చేశానక్క. ఆ రోజు నీ మాట విని నేను నిజం చెప్పుంటే నాకు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. కానీ ఆ విరాజు చంపేస్తానని భయపడడంతో విరాజు తప్పు ఏమీ లేదని అబద్ధం చెప్పాను. నన్ను క్షమించక్క అని పద్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక గీత అయితే, అలా ఏం లేదులే పద్మ, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, నువ్వు బాధపడకు. ఇలాంటి వెధవతో పెళ్లి జరగనందుకు సంతోషపడు. నీకింతకంటే మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తాంలే అని తను చెప్తూ ఉంటుంది.